అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. యోగం అంటే ఏమిటి? శ్రీకృష్ణుడు చెప్పిన అర్థం ఇదే. యోగం అంటే ఏమిటి? సరిగ్గా తెలిసినా తెలియకపోయినా అందరూ ఈ పదాన్ని తరచుగా వాడుతూ ఉంటారు. ఎన్నో సందర్భాలలో అర్ధఛాయతో ఈ పదాన్ని వింటూ ఉంటాం. ఆయనకి మహారాజ యోగం పట్టింది, నాకు అంతటి యోగం ఎక్కడిది మొదలైన మాటలే కాదు, విషాదాన్ని కూడా యోగం అనటం జరిగింది కదా భగవద్గీతలో. ఇంతకీ ఈ పదానికి అసలైన అర్థమేమిటి? యోగం లేదా యోగ అన్న దానికి మూల ధాతువు యజ్ అంటే జోడించు, జత చేయు, కలుపు అని అర్థం. జత కలిసినప్పుడు రెండు సమానంగా లేకపోతే ఏమవుతుంది? ఏది బరువు ఎక్కువగా ఉంటే అటువైపు వంగటం జరుగుతుంది. పూర్వకాలంలో రెండెడ్ల బళ్ళు, ఎడ్లు కట్టిన నాగళ్ళు ఉండేవి. రెండిటిని కలిపేదాన్ని కాడి అంటారు. కాడికి అటు ఇటు ఉన్న ఎడ్లు రెండు సమానంగా ఉంటే బండి కాని నాగలి కాని హాయిగా సాగుతాయి. అలాగే కావడి మోసేవారికి తెలుసు, రెండు వైపులా బరువులు సమానంగా ఉంటానే మోయటం సులువు. తేడా ఉంటే బరువుగా ఉన్న వైపు ఒరిగిపోతుంది. ఇది బయటికి కనిపించే బరువుల విషయం అనుకుంటే పొరపాటే. ఇది బరువులు మోసే మనసుకు కూడా వర్తిస్తుంది. మనసుకి బరువులేమిటి? దుఃఖభారం, బాధతో మనసు బరువెక్కింది మొదలైన మాటలని వింటూనే ఉంటాం కదా. అంటే ప్రతికూల భావనలు బరువుగా ఉంటాయి, మనసుని కుంగతీస్తాయని అర్థం. ఒక వైపుకి వంకిపోయి ఉంటే ఏది సమంగా ఉండదు కదా. కనుక మనసు సరిగ్గా ఉంటే సూటిగా సరళంగా పనిచేయాలంటే ఎటువైపుకి ఎక్కువగా వంకకుండా ఉంచుకోవాలి. బాధ బరువుగా ఉండటం వల్ల మాత్రమే కాదు, సంతోషం, ఆనందం మొదలైన భావాలు తేలికగా ఉండటం వల్ల ఒకవైపు పైకి లేచిపోతుంది. అదైనా సమానంగా ఉండనీయదు కదా. అందువల్ల బాధకి కుంగటం, సంతోషానికి పొంగటం రెండు సమానత్వాన్ని దెబ్బతీస్తాయి. మానవ సహజమైన ఈ భావోద్వేగాలు లేకుండా ఉండటం సాధ్యమేనా? సాధ్యమే అంటాడు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ. ఎట్లా అంటే ఫలాసక్తి లేకుండా తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించటమే. అంటే ఫలితం ఏదైనా ఒక విధంగానే స్వీకరించగలగటం. ఈ విధంగా చేయటానికి వీలవుతుందా? వీలవుతుందని తెలియటానికి ఒక ఉదాహరణ సరిపోతుంది. మన ఇంటిలో ఏదైనా పని మొదలు పెడుతూ కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే అనుకున్న పని అవదేమోనని భయపడతాం. అదే కార్యాలయంలో అయితే పెద్దగా పట్టించుకోం. పైగా పరిగణించాల్సిన పని లేదని కూడా చెప్పి కార్యక్రమం నడిపించేస్తాం. అంటే ఫలితం గురించి ఆశించకుండా ఉంటే మనసుకి ఒడిదుడుకులు ఉండవు. ఈ సందర్భంలో కూడా ఫలితం మంచో చెడో ఉండకుండా ఉండదు కదా. అది ఎటువంటిదైనా మనసు మీద ప్రభావాన్ని చూపించదు. మనసు మీద ప్రభావం లేనప్పుడు పొంగిపోవటం ఉండదు, కుంగిపోవటం కూడా ఉండదు. రెండిటి పట్ల సమభావనయే ఉంటుంది. అన్నిటి పట్ల సమభావన కలిగి ఉండటం మనిషికి చేతనవును. కానీ తన విషయం, తన వారి విషయం వచ్చినప్పుడు కూడా సమభావనతో ఉండటం అభ్యాసం కాలేదు. అభ్యాసం చేయాలి, అంతే. అదొక్కటే మార్గం. నాటకమో చలనచిత్రమో చూస్తున్నప్పుడు పాత్రలు సంతోషంగా ఉన్నా బాధపడుతున్నా అది చూసేవారి మీద ప్రభావాన్ని చూపించదు. ఏ భావం ప్రకటించినా చూసేవారికి ఆనందమే కలుగుతుంది. చలనచిత్రాన్ని చూసినట్టు తన జీవితంలో సంఘటనల్ని కూడా చూడగలిగితే అది సమత్వం. అంటే జీవులన్నిటి పట్ల కూడా సమభావన ఉండటం. సాధారణంగా ఒక వృత్తిని చేపట్టిన వారు ఇంకొంచెం విశాల భావన ఉంటే మానవులందరూ ఒకటే అని నినాదాలివ్వటం చూస్తాం. కానీ సనాతన ధర్మం చెప్పేది సర్వజీవి సమానత్వం. అబ్రహంపి పీలికాది పర్యంతం అందరిలోనూ అన్నిటిలోనూ ఉన్నది ఒక్కటే పరమాత్మ అనే విశ్వాసం. ఈ విశ్వాసం ఉన్నవారికి భేద బుద్ధి ఉండదు. అంతటా పరమాత్మని దర్శించటం అలవాటు అవుతుంది. ఇంకా హెచ్చు తగ్గుల ప్రసక్తి ఎక్కడ ఉంటుంది? ఇదంతా ప్రవర్తనకి సంబంధించినది. ఇది భౌతిక స్థాయికి చెందినది. అసలు యోగము అంటే జీవాత్మ పరమాత్మలో కలిసిపోవటమే. అది ఎట్లా జరుగుతుంది? జరిగినా ఎట్లా తెలుస్తుంది? పైకి కనిపించదు కదా అంటే అటువంటి వారి జీవన విధానం తెలియజేస్తుంది. యోగమంటే ఫలితాల వెంట పరుగెత్తే మనసుని ఫలస్పర్శ లేని బుద్ధితో జతపరిచి ఇదే కలపటం, ఆ బుద్ధి చెప్పిన దారిలో నడుచుకోవటం. యోగ సిద్ధులైన వారు మనసుని ఎప్పుడూ బుద్ధి నుండి వేరు చేయరు. బుద్ధి అంటే మంచి చెడులను నేర్పరిచి విచక్షణతో చూడగల శక్తి. అది నిరంతరం చూపుతూనే ఉన్న చంచలమైన మనసు వినటానికి ఇష్టపడదు. బుద్ధి నుండి మనసు వినబడకుండా చూడగలగటమే చేయవలసిన సాధన. అప్పుడు నావారు పైవారు అనే భేదబుద్ధి ఉండదు. అందరి పట్ల సమభావనయే ఉంటుంది. వ్యక్తుల పట్ల మాత్రమే కాదు, వస్తువులు, పరిసరాలు, ఫలితాలు అన్నిటి పట్ల ఒకే రకమైన భావన. అలాగని పనులు చేయటం మాత్రం మానరు. ఆ పనులని యోగ స్థితిలో చేస్తారు.